Hi hello అండి, welcome to Haashikavlogs. ఈరోజు మా అత్తయ్య గారి చేత తక్కువ ఖర్చుతో ఎక్కువ స్నాక్స్ అయితే వేయించానండి పిల్లల కోసం. చాలా రుచిగా వచ్చాయండి జంతికలు. చూసారా ఎంత గుల్లగా ఉన్నాయో, ఎలా అంటుంటే విరిగిపోతున్నాయి. చాలా టేస్టీగా ఉన్నాయండి. ఇంకా ప్రాసెస్ ఏంటో చూద్దామా. మా అత్తయ్య గారు తవ్వతో కొలుచుకుంటున్నారండి. 2 తవ్వల వరిపిండికి ఒక తవ్వ శనగపిండి అయితే సరిపోతుందండి. మీ ఇంట్లో ఏ గ్లాస్తోనైనా 2 గ్లాసుల వరిపిండి తీసుకుంటే ఒక గ్లాస్ శనగపిండి అన్నమాట. ఇదేనండి కొలత. ఇంకా ఈ వంట అయితే కొంచెం పాతకాలపు పద్ధతిలోనే చేస్తున్నారండి. మా అత్తయ్య గారు ఎప్పుడు ఇలాగే చేస్తారండి. మా అత్తయ్య గారు చేసే వంటలలో నాకు ఇష్టమైన పిండి వంట ఏదైనా ఉంది అంటే ఈ జంతికలేనండి. చాలా టేస్టీగా గుల్లగా ఉంటాయండి. ఎంత తిన్నా కూడా ఇట్టే అరిగిపోతాయండి, అంత టేస్టీగా ఉంటాయి. నేను తీసుకున్న క్వాంటిటీకి 2 స్పూన్ల సాల్ట్ అయితే సరిపోతుందండి. వాము తప్పనిసరి వేసుకోవాలండి, పిల్లలు తింటారు కాబట్టి త్వరగా డైజెషన్ అవుతుందండి వాము. ఇంకా కారం ఆప్షనల్ మాత్రమేనండి, మీకు అక్కర్లేకపోతే స్కిప్ చేసేయచ్చు. కాకపోతే కారం వేసుకుంటే కలర్ బాగుంటుందండి జంతికలు చూడడానికి. ఇది కలుపుకుని పక్కన పెట్టేసుకుని మనం ఆయిల్ వేడి చేసుకోవాలండి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక పావు కేజీ వరకు కూడా ఇలా ఆయిల్ మరగబెట్టుకోవాలండి. 4 తవ్వల వరిపిండికి నేను 2 తవ్వల శనగపిండి వేసాను కదండి. ఈ క్వాంటిటీకి పావు కేజీ నూనె ఇలా మరగబెట్టుకుని బాగా వేడి అయిన తర్వాత మనం కలిపి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ పిండిలో వేసేయాలి. మనం ఈ నూనె వేయగానే కూడా పిండిలో అలా నుగర కింద రావాలండి. అంటే పొంగుతూ కూడా మంచి స్మెల్ వస్తుందండి, అలా రావాలి. ఇలా వచ్చిన తర్వాత మనం గరిటెతో చెయ్యి పెట్టకూడదండి, కాలుతుంది. గరిటెతో ఇలా తిప్పుకుని మనం తర్వాత చెయ్యి పెట్టి ఉండలు లేకుండా మొత్తం పొడి పొడిగా వచ్చేలాగా కలుపుకోవాలండి. ఇలా ఆయిల్ వేసి కలుపుతున్నారేంటి అని అనుకోవచ్చండి. జంతికలు వేస్తున్నప్పుడు మనకి అస్సలు ఆయిల్ అనేదే లాగవండి, అది మీరు వేస్తేనే తెలుస్తుందండి. అంతేకాకుండా చాలామంది కూడా వేడి నీళ్ళు కాగబెట్టి మరగబెట్టిన తర్వాత పిండి అంతా కలిపేసుకుని అప్పుడు జంతికలు వేయడం స్టార్ట్ చేస్తారు కదండి. ఆ జంతికలు వేగడానికి చాలా టైం పడుతుందండి. అంతేకాదు నూనె కూడా లాగేస్తుందండి. ఇంకా మనం ప్రాసెస్లోకి వచ్చేస్తే ఇంకా చూసారు కదండి, ఇలా ఉండలు లేకుండా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని మనం ఏ మూకిళ్ళో అయితే జంతికలు వేస్తామో అదే మూకిళ్ళో డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలండి. ఇది మరుగుతూ ఉంటుంది కదండి. ఇలాగా మనం ఎన్ని జంతికలు వేసుకుంటామో అంటే 2-3 వచ్చేలాగా పిండి కలుపుకోవాలండి.
మొత్తం అంతా ఒకేసారి కలిపేసుకుని పక్కన పెట్టేసుకుంటే పిండి నానిపోయి నూనె లాగేసి ఇంకా జంతిక కూడా త్వరగా వేగదండి. ఇలా కొంచెం కొంచెంగా అంటే 2-3 వచ్చేలాగా కలుపుకుని పక్కన పెట్టుకుంటూ మళ్ళీ అయిపోయిన తర్వాత కలుపుకుంటూ ఉండాలండి. చూసారు కదా, ఈ క్వాంటిటీ వల్ల అంటే కలుపుకోవాలండి. అంటే మరీ పలుచగా కాకుండా గట్టిగా కాకుండా మీడియం సైజులో కలుపుకుంటూ మనం జంతికలు వేసుకోవాలండి. ఒక్కసారి నేను చెప్పిన పద్ధతిలో ఈ వీడియో చూస్తూ మీరు జంతికలు ఒక్కసారి ప్రిపేర్ చేయండి. మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా ప్రతిసారి ఇలాగే ట్రై చేసేలా ఉంటాయండి. అంత టేస్టీగా ఉంటాయి. నేను జంతికలు వేయడానికి ఇలా 3 హోల్స్ ఉన్న దానిని తీసుకున్నానండి. నేనైతే ఎప్పుడు దీంట్లోనే వేస్తానండి. మీ ఇంట్లో వేరే ఉన్నా కూడా మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి వేసుకోవచ్చండి. జంతికలు చాలా రుచిగా వస్తాయి. ఇంకా మనం నూనె వేడెక్కిపోయిందో లేదో చూసుకుని ఇలా బాగా మరిగిన తర్వాత జంతికలు ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. ఇంకా పెద్ద మూకుడు తీసుకుంటే 2-3 కూడా వేసుకోవచ్చు. నేను చిన్న మూకుడి తీసుకున్నాను కాబట్టి ఒకటే పట్టిందండి. ఇది వేగిపోయిన తర్వాత మరొకటి వేసుకోవచ్చు. చూసారు కదా ఎంత త్వరగా వేగిపోయిందో, అస్సలు టైమే పట్టదండి. చాలా ఈజీగా మనం వేసేసుకోవచ్చు. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలామంది కూడా జంతికలు వేయడం చాలా కష్టమైన పని, చాలా పెద్ద ప్రాసెస్ అనుకుంటారు కదండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. నేను చెప్పిన పద్ధతిలో కనుక మీరు ఒక్కసారి ట్రై చేస్తే ప్రతిసారి కూడా ఇలాగే వేసేస్తారు అండ్ ఈజీగా వేసేస్తారండి. వీడియో చూస్తున్నప్పుడు ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ మాకు చాలా విలువైనదండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మనం కలుపుకున్న పిండి అయిపోయింది కదండి. మళ్ళీ కొంచెం అంటే ఒక 2-3 జంతికలు వచ్చేలాగా పిండి కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటూ జంతికలు వేసుకోవాలండి. మొత్తం అంతా ఒకేసారి కలిపేసుకుంటే అంత టేస్టీగా ఉండవండి జంతికలు, నూనె లాగేసి త్వరగా వేగవు. ఇలా కొంచెం కొంచెంగా కలుపుకుని వేసుకోండి. అస్సలు నూనె అనేది లాగవు. ఇంకా మనకి పని కూడా త్వరగా అయిపోతుంది. చాలా ఈజీగా వేసేసుకోవచ్చండి. బయట కొని పెట్టే కంటే మన ఇంట్లోనే శుభ్రంగా శుచిగా చేసుకుని పిల్లలకి పెట్టుకుంటే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. ఇంకా మనకి చాలా సేవ్ అవుతుందండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో వెళ్తుందండి. ఇలా మొత్తం మనం పిండి ఎంత కలుపుకున్నామో అంతా కూడా ఒకదాని తర్వాత ఒకటి కలుపుకుంటూ వేసుకుంటూ ఉండాలండి. చాలా ఈజీగా అయిపోతుందండి మనం జంతికల్ని ప్రిపేర్ చేయడం. చూసారు కదండి, నాకైతే చాలా ఇష్టం అండి మా అత్తయ్య గారు వేసిన జంతికలు అంటే. ఈ వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. అప్పుడే మేము ఏ వీడియోస్ పెట్టినా కూడా మీ వరకు నోటిఫికేషన్ వస్తుందండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.
Hi Hello అండి, welcome to Haashikavlogs. Sankranti పిండి వంటకాల్లో ఎక్కువగా చేసుకునే కారబూందీ కూడా ఒకటి కదండి.
చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎంతో ఇష్టంగా తింటూ ఉంటారు కదా. ఇంకా ప్రాసెస్ చూద్దామా? 2 కప్పుల శనగపిండికి 2 టేబుల్ స్పూన్ల రైస్ ఫ్లోర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. రైస్ ఫ్లోర్ ఆప్షనల్ మాత్రమేనండి. ఇంకా 1 టేబుల్ స్పూన్ పసుపు, ఒక అర టీ స్పూన్ వంట సోడా, ఒక స్పూన్ దాకా సాల్ట్ వేసుకుని ఉండలు లేకుండా కలుపుకోవాలండి. కారం బూందీ చేయడం చాలా ఈజీ ప్రాసెస్ అండి. క్విక్గా చేసుకునే స్నాక్ రెసిపీ కూడా. ఇంకా చిన్న చిన్న టిప్స్ పాటిస్తే కనుక చాలా పర్ఫెక్ట్గా పూస పూసగా వస్తుందండి. ఇంకా స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. చూసారు కదా, కొన్ని కొన్నిగా వాటర్ పోసుకుంటూ ఇలా మిక్స్ చేసుకోవాలండి. పిండి ఎప్పుడూ కూడా గట్టిగా ఉండకూడదండి, పలుచగా ఉండకూడదు, మీడియం సైజులో ఉండాలి. అప్పుడే మనకు మిక్చర్ పోస పోసగా వస్తుంది. చూసారు కదండి, ఉండలు లేకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలండి.
వీడియోలో చూపిస్తున్నట్లుగా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ కనుక మిక్చర్ వేస్తే ఫస్ట్ టైం చేసినా చాలా పర్ఫెక్ట్గా వేస్తారండి. చూసారు కదా, పిండి అయితే అలా ఉండాలండి. ఇంకా స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ బాగా వేడెక్కి పొగలు వస్తున్నప్పుడే మనం మిక్చర్ని వేసుకోవాలండి. చూసారు కదా, ఇలా వెయ్యగానే అలా పొంగుతూ ఉండాలండి. అప్పుడే మనకు మిక్చర్ బాగుంటుంది, గుల్లగా క్రిస్పీగా వస్తుంది. వేడెక్కింది కదండి, ఇప్పుడు మంట లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. నేను బూందీ వేయడానికి మా ఇంట్లో రెగ్యులర్గా వాడే అబకనే తీసుకున్నానండి. చూసారు కదా, మీ ఇంట్లో ఇంకా చిన్నవి ఉంటే దాంతో కూడా బూందీ వేసుకోవచ్చు. ఇది మా ఇంట్లో ఎప్పటి నుంచో ఉంటుందండి, అదే కంటిన్యూగా మేము దీంట్లోనే వేసుకుంటాము. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా పూస పూసగా వస్తుందో. ఇంకా మనం పిండి ఎంత కలుపుకున్నామో అంతా కూడా ఇలానే వేసుకుంటూ ఉండాలండి. ఒక వాయి తీసిన తర్వాత మళ్ళీ మంట హై ఫ్లేమ్లో పెట్టుకుని పొగలు వచ్చిన తర్వాతే మనం ఇలా బూందీ అనేది వేసుకోవాలండి. అప్పుడే టేస్టీగా క్రిస్పీగా వస్తుంది. వీడియో చూస్తూ కనుక బూందీ వేసినట్లయితే చాలా బాగా వస్తుందండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, రుచిగా టేస్టీగా ఉంటుందండి. స్వీట్ షాప్లో కొన్నంత టేస్టీగా ఉంటుంది. ఇంకా స్వీట్ షాప్లో కొనమన్నా కొనరండి, అంత టేస్టీగా ఉంటుంది. చూసారు కదండి ఎంత కలర్ఫుల్గా బాగా వచ్చిందో. బూందీ మొత్తం వేసేసుకున్న తర్వాత అలా చల్లారనివ్వాలండి. చల్లారిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుని 1 టేబుల్ స్పూన్ కారం వేసుకుని మొత్తం స్ప్రెడ్ అయ్యేలా కలుపుకోవాలండి. చూసారు కదా ఇలా కలుపుకోవాలి. సాల్ట్ ఇందాక వేసాం కదండి, అది సరిపోకపోతే మళ్ళీ ఇప్పుడు వేసుకుని మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలండి.
ఇప్పుడు మనం ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకుని వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల వేరుశెనగ గుళ్ళు, 1 స్పూన్ జీడిపప్పు, కరివేపాకు, ఇంకా 4-5 వెల్లుల్లి రెమ్మలు కూడా వేగించుకుని ఆయిల్లో మిక్చర్లో వేసుకుని కలుపుకోవాలండి. వెల్లుల్లిపై ఆప్షనల్ మాత్రమేనండి. ఈ స్మెల్ నచ్చని వాళ్ళు కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఉంటే స్కిప్ చేసేయచ్చు. బయట కొని తినేదానికంటే ఇలా ఇంట్లోనే శుచిగా శుభ్రంగా చేసుకుంటే ఇంట్లో అందరం కూడా చాలా ఆరోగ్యంగా ఉంటామండి. ఇంకా మనం వేపుకున్న వాటిని కూడా వేసేసి మొత్తం స్ప్రెడ్ అయ్యేలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల మిక్చర్ అంతటికీ కూడా వెల్లుల్లిపాయ స్మెల్ అనేది పట్టి మరింత టేస్టీగా ఉంటుంది. ఇంకా పిల్లలు పెద్దవాళ్ళు ఇలా చేసి పెడితే కనుక చాలా ఇష్టంగా తింటారండి. మన పిల్లలకి మన చేతులతో వండి పెట్టుకుంటే వచ్చే ఆనందం చాలా ఆనందంగా ఉంటుంది కదండి. పిల్లలు ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. బయట షాప్లో ఇంకా కొనమనే అనరు. చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ మాకు చాలా విలువైనదండి. ఇంకొంతమందికి ఈ వీడియో వెళ్తుంది కదా. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
Hi Hello అండి, welcome to Haashikavlogs. ఈరోజు చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా కూడా ఎంతో ఇష్టంగా తినే బలమైన స్నాక్ రెసిపీ అండి. ఇంకా ఈ నువ్వుల లడ్డు ప్రాసెస్లోకి వెళ్తే కనుక పావు కేజీ నువ్వులకి పావు కేజీ బెల్లం అండి. ఇది కరెక్ట్ కొలత అండి. స్వీట్నెస్ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా కరెక్ట్గా సరిపోతుందండి. లో టు మీడియం ఫ్లేమ్లో నువ్వులని వేపించుకోవాలండి. మనం తీసుకున్న మూకిడి కొంచెం మందంగా ఉండాలండి. అప్పుడే మనకి నువ్వులు మాడిపోకుండా ఉంటాయి. మాడిపోతే అంత టేస్టీగా ఉండదండి. కాబట్టి చాలా జాగ్రత్తగా నువ్వులని వేపించుకోవాలండి. చల్లారిపోయిన తర్వాత ఒక 50% మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ 50% ఎందుకు పట్టుకోవాలో కూడా చెప్తాను. మనం చేసే నువ్వుల లడ్డూలో యాలకుల పొడి కానీ నెయ్యి కానీ వేసుకోకూడదండి. యాలకుల పొడి వేయడం వల్ల మనం నువ్వులలో ఉండే ఫ్లేవర్ని మిస్ అయిపోతాము. కాబట్టి యాలకుల పొడి నెయ్యి వేయనవసరం లేదండి. నెయ్యి వేయనవసరం లేకుండానే మనకి ఉండ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, 50% అయితే మనం మిక్సీ పట్టుకున్నాం కదండి. మిగిలిన 50% కూడా రోలులో దంచుకుందామండి. మనం తీసుకున్న బెల్లాన్ని కూడా రోలులో దంచుకోవాలి. ఇంకా రోలు లేని వాళ్ళు అయితే మిక్సీ పట్టేసుకుని బెల్లాన్ని కూడా
బెల్లం ఇంకా నువ్వులని విడివిడిగా మిక్సీ పట్టుకోవాలండి, అప్పుడే మనకి కరెక్ట్గా ఉంటుంది. తర్వాత మొత్తం ఉండలు లేకుండా చిదుముకుంటూ ఉండలు చేసుకోవాలండి. రోలులో దంచుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలు కూడా చూద్దామండి. బెల్లాన్ని ఇలా చిరుము కొట్టేసుకున్న తర్వాత చూసారు కదండి, మొత్తం నలిగిపోయింది కదా బెల్లం. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న నువ్వులను కూడా వేసేసుకుందామండి. మనం 50% మిక్సీ పట్టుకున్నాం కదండి, మిగిలిన 50% కూడా రోలులో దంచుకోవాలండి. దాంట్లో ఉన్న ఆయిల్ మొత్తం బయటికి వచ్చే వరకు. పూర్వం అందరి ఇళ్ళల్లో కూడా ఇలా నువ్వుల లడ్డూని చేసుకుని ఎంతో ఇష్టంగా తినేవారంటండి. దాంట్లో ఉన్న ఆయిల్ బయటకు వచ్చే వరకు కూడా దంచేవారంట. ఇలా దంచుకోవడం వల్ల నువ్వులలో ఉన్న ఆయిల్ బయటకు వచ్చి లడ్డు మరింత టేస్టీగా ఉంటుందంటండి. అంతేకాదండి, ఇలా ఆయిల్ బయటకు రావడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయంటండి. మనం మిక్సీలో వేసేటప్పుడు ఆయిల్ అసలు బయటికి రాదు కదండి. ఇలా రోలులో దంచుకుంటేనే దాని మీద ప్రెజర్ పడి ఆయిల్ బయటకు వస్తుంది. చూసారా నా చేతికి ఎంత ఆయిల్ ఉందో. అంతేకాదండి, ఇలా పిండుతుంటే ఆయిల్ వచ్చేస్తుంది కూడా. మీరు చూసినట్లయితే దీంట్లో నెయ్యి కూడా వేయనవసరం లేదండి. మనం రెగ్యులర్గా చేసుకునే నువ్వుల లడ్డు కంటే ఈ నువ్వుల లడ్డు చాలా టేస్టీగా, కమ్మగా, రుచిగా, ఆరోగ్యంగా ఉంటారండి ఇలా చేసుకుంటే. రోలు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఒకసారి ఇలా ట్రై చేయండి, ఆ తేడా మీకు కనిపిస్తుందండి. చూసారు కదండి, మనం మొత్తం కూడా రోలులో దంచేసుకున్నాం కదా. దంచుకున్న తర్వాత ఎక్కడా కూడా ఉండలు లేకుండా మొత్తం కలుపుకుంటూ, అంటే మొత్తం బెల్లం నువ్వులు కలిసేటట్టు కలుపుకుంటూ ఉండలు చుట్టుకోవాలండి. చూసారా నా చేతికి చూసినట్లయితే ఎంత ఆయిల్ వస్తుందో. ఒక్కసారి ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి, పిల్లలకి ఎంతో మంచిదండి. ఐరన్ లోపం ఉన్న పిల్లలకి అయితే మరీ మంచిదండి. బలం తక్కువగా ఉన్న వాళ్ళకి, ఆడవాళ్ళకి నడుం నొప్పికి ఎంతో బాగా ఉపయోగపడుతుందండి ఈ నువ్వుల లడ్డు. అంతేకాదండి, శరీరంలో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుందండి. అంత మంచిదండి ఈ నువ్వుల లడ్డు. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. పావు కేజీ నువ్వులకి 15 నుంచి 20 వరకు కూడా లడ్డూలు అవుతాయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో విలువైందండి. ఈ వీడియో ఇంకొంతమందికి వెళ్తుంది కదండి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన పిల్లలకి మన చేత్తో చేసి పెడితే ఆ తృప్తే వేరు కదండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.
Hi hello అండి, welcome to Haashikavlogs. Sankranti holidays వస్తున్నాయి కదండి, పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదా. అలాంటప్పుడు అమ్మ ఆకలేస్తుంది ఏమైనా పెట్టు అనేటప్పుడు ఇలాంటి స్నాక్ రెసిపీ ఈజీ రెసిపీ అండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఒక కప్పు వేరుశెనగ గుళ్ళుతో ఒక కప్పు బెల్లంతో అయితే చాలా తక్కువ టైంలో మంచి రెసిపీ అండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకుని వేరుశెనగ గుళ్ళని వేపించుకుని పక్కన పెట్టుకోవాలండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల మాడిపోతాయి, త్వరగా వేగిపోతాయి, కానీ లోపల ఉడకవండి. చూసారు కదా, ఇలా వేపించుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ షేప్ వచ్చేంత వరకు వేపించుకోవాలండి, కొంచెం గోల్డెన్ బ్రౌన్ షేప్ వచ్చే వరకు కూడా. ఇలా వేపించుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారిపోయిన తర్వాత పొట్టు తీసుకోవాలండి. చల్లారిపోయాక చాలా ఈజీగా పొట్టు అయితే వచ్చేస్తుందండి. చూసారా ఎలా వచ్చేస్తుందో. ఇలా అన్నీ కూడా పొట్టు తీసేసుకుని క్లీన్ చేసుకుందాము. ఇలా క్లీన్ చేసుకున్న వాటిని మిక్సీ జార్లో వేసుకోవాలండి. మిక్సీ పట్టుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా పట్టుకోవాలండి. మొత్తం పొడి పొడిగా చేసేయకూడదు, కొంచెం పలుకు పలుకుగా ఉంటే మనం చేసుకునే స్నాక్ చిక్కీ చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కొంచెం ముక్క చక్కగా ఉండాలండి. అప్పుడే మనకు చిక్కీ టేస్టీగా కమ్మగా పంటికి రుచిగా తగులుతూ చాలా అద్భుతంగా ఉంటుందండి. మనం ఇందాక పల్లీలు వేపించుకున్న పెనంలోనే ఒక స్పూన్ నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవాలండి. మనం పక్కన పెట్టుకున్నాం కదండి, ఒక కప్పు వేరుశెనగ గుళ్ళకి ఒక కప్పు బెల్లం సరైన క్వాంటిటీ అండి, కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్నెస్కి తగినట్టుగా ఉంటుంది. స్వీట్నెస్ ఎక్కువ తినలేని వాళ్ళు కొంచెం తగ్గించి కూడా వేసుకోవచ్చండి, ముప్పావు కప్పు దాకా వేసుకోవచ్చు. చూసారు కదండి, నేనైతే వాటర్ ఏమీ యాడ్ చేయలేదు. మంట లోటు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకున్నాను. వాటర్ యాడ్ చేయడం వల్ల పాకం చాలా లేట్గా వస్తుందండి. చూసారు కదండి, వాటర్ ఏమీ యాడ్ చేయలేదు. ఇంకా జ్యూసీ జ్యూసీగా క్రీమీగా ఉంది కదా. ఇలాంటప్పుడు మనం ఒక బౌల్లో చల్లటి వాటర్లో కొద్దిగా వేసుకుని చూడాలి. చూసారు కదండి, పాకం అయితే ఎప్పుడు పర్ఫెక్ట్గా రావాలండి చిక్కీకి. చూసారు కదా, ఇలా సాగుతూ ఉంది కదా, ఇది సరైనది కాదండి, ఇంకొంచెం సేపు ఉంచుకోవాలి. మనం 5 to 10 మినిట్స్లోనే మనకి పాకం అనేది రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఎలా వచ్చిందో చూద్దాము. చూసారు కదండి, ఇప్పుడు మనకు పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా చిదిమితే టక్మని సౌండ్ రావాలండి. అలాంటప్పుడు మనకి చాలా బాగుంటుంది చేసుకోవడానికి చిక్కీ. మనం పక్కన పెట్టుకున్న వేరుశనగ గుళ్ళు పౌడర్ని కూడా దీంట్లో వేసేసి కలుపుకుంటూ ఉండాలండి. చాలా త్వర త్వరగా కలపాలండి, ఎందుకంటే గట్టిగా అయిపోతుంది. పప్పు బెల్లం మొత్తం కలిసేటట్టు ఈక్వల్గా తిప్పుకుంటూ ఉండాలండి. చూసారు కదా, ఇలా ఉంటుంది. చపాతీ రోలర్కి కొద్దిగా నెయ్యి రాసుకుని పక్కన పెట్టుకోవాలండి. చపాతీ బల్లకు కూడా కొంచెం నెయ్యి రాసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇంకా ఆ వేడివేడిగా ఉంటుంది కదండి, అలాంటప్పుడే దీన్ని వేసుకుని మనం మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా చపాతీ రోలర్తో ఇలా చేసుకోవాలండి. ఇలా చెక్క మీద పెడితే కనుక చాలా ఈజీగా వస్తుందండి మనకి తీసేటప్పుడు. ఇలా లేని వాళ్ళు ఒక ప్లేట్కి నెయ్యి రాసి దాంట్లో కూడా పెట్టుకుని మనం స్ప్రెడ్ చేసుకోవచ్చండి చపాతీ రోలర్తో. చూసారు కదా, ఇలా వేడిగా ఉన్నప్పుడే మనం చపాతీ రోలర్తో మనకి కావాల్సిన షేప్లో రుద్దుకుంటూ ఉండాలండి. చూసారు కదా, తర్వాత కొంచెం ఒక 5 మినిట్స్ అయిన తర్వాత పిజ్జా కటర్తో కానీ నైఫ్తో కానీ మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకుని నాట్లు పెట్టుకోవాలండి. కట్ చేసుకుంటున్నట్టుగా చూసారు కదా, ఇలా నాట్లు పెట్టుకుంటే చల్లారిపోయిన తర్వాత చాలా ఈజీగా వస్తుందండి. పిల్లలకి ఇవ్వడానికి కూడా మనకి బాగుంటుంది. వేరుశనగపప్పు బెల్లం కలిపి చేసిన స్నాక్ ఏదైనా సరే చాలా మంచిదండి. వేరుశనగపప్పు బెల్లం కలిపి తింటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. వేరుశనగపప్పులో ఐరన్ పుష్కలంగా ఉంటుందండి. అందుకనే కొంచెం వీక్గా ఉన్న పిల్లలకి, ఎదిగే పిల్లలకి పెట్టడం వల్ల చాలా పుష్టిగా బలంగా ఉంటారండి. చూసారు కదండి, మనకి నచ్చిన షేప్లో ఇలా నాట్లు పెట్టుకున్న తర్వాత బాగా చల్లారిపోనివ్వాలండి. అప్పుడే మనకి ఈజీగా కష్టం లేకుండా వచ్చేస్తుంది. చల్లారిపోయింది కదండి, ఇప్పుడు నైఫ్తో ఇలా జస్ట్ ఇలా అంటే వచ్చేస్తుందండి. ఎందుకంటే మనం చెక్కకి ఆయిల్ కానీ ఇంకా గీ కానీ రాసుకున్నాం కదా. నేనైతే గీ రాసానండి, ఆయిల్ కూడా రాసుకోవచ్చు. చూసారు కదండి, చాలా బాగుంటుందండి, ఆరోగ్యానికి చాలా మంచిది. మీ ఇంట్లో ఒకసారి ఇలా వీడియో చూస్తూ ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. చాలా బాగుంటుందండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. స్వీట్ షాప్లో కూడా దొరుకుతుందండి, కానీ మన ఇంట్లో మన చేత్తో చేసి పిల్లలకి పెట్టి వచ్చే ఆనందం చాలా అద్భుతంగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫస్ట్ అయితే ఒక లైక్ చేయండి. స్వీట్ అయితే చాలా బాగా కుదిరింది. ఇంకా మీరు చేసే లైక్ మాకు చాలా విలువైనదండి. చూసారా మా ఆశికమ్మ ఎలా తింటుందో, నాకు తినిపిస్తుంది. మా రిష్కమ్మ ఆశికమ్మ చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నారండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.